హాయ్, హలో, నమస్తే, welcome to our channel. రేపు రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా కళాశాలను అందంగా అలంకరించడం జరుగుతుంది. మరి జెండాలన్నీ కూడా కళాశాలకు కానీ ఇక్కడ తోరణాలు కానీ కట్టడం జరుగుతుంది. మరి అవన్నీ ఎలా చేశారు పిల్లలు చూసిద్దాం ఈ వీడియోలో, చూద్దాం రండి. చూడండి, దీనికి అవసరమైనవి మనకు తోరణాలు కట్టడానికి ఒక దారం, ఈ మువ్వన్నెల మూడు రంగుల జెండా రంగులతో ఉన్నటువంటి కాగితాలు, ట్రయాంగిల్ షేప్, అలాగే అంటించడానికి ఇక్కడ లై కొనుక్కొచ్చినాం. చూడండి, ఇక్కడ గేటుకు మూడు రంగుల జెండాలు అంటిస్తున్నారు. అలా మొత్తం ఇక్కడ అంటేసినారు. మనకు స్టాఫ్ రూమ్ కానీ మిగిలిన రూములకు, కిటికీలకు అన్నింటికి అంటేసినారు. అంటించండి. ఇంకా ఉన్నాయా నరసింహ సార్? చూస్తారా అన్నీ? ఓ ప్రిన్సిపాల్ రూమ్ కూడా అన్నీ అయిపోయినాయిగా. ఏ అన్ని రూములకు వేసారు ఆల్రెడీ. చూడండి సంధ్య, జెండాలు అంతే అయిపోయిందా? కానీ ఒక లుకింగ్ వచ్చింది మంచిగా మెయిన్ గేట్ కదా. ఏ హెల్పర్ జ్యోత్స్న, ఎక్కడ మామిడాకులు ఇంకా పెట్టండి, సైడ్లోకి పెట్టండి. కొమ్మలు ఉన్నాయి కదా, ఉన్నాయి మన దానిలో చెట్లే ఉండే, ఇవన్నీ మన చెట్లే. మామిడాకులు పెట్టడంతో లుక్ మంచిగా వచ్చింది. గ్రీన్ గ్రీన్ మంచిగా వచ్చినాయి. సైజు అంటే మామూలుగా మంచిగా ఉన్నాయి. ఇంకా తెంపకరండి. హడావుడి మామూలుగా లేదు, ఎక్కడ వాళ్ళు అక్కడ అంటేస్తున్నారు మొత్తం. అదొక రకమైన ఫీలింగ్ ఉంటుంది అసలు మనకు. చిన్నప్పటి నుంచి రెడీ అవడు, ప్రొద్దున లేవడం, ఆ జెండా వందనం అంటే ఒక ఆ దేశభక్తి అలా పొంగి పొర్లుతుంది. వర్ధిని ఏ హెల్ప్ లేదా? మామిడి కొమ్మలు తెంపుతారా? మన చెట్లు అవి. మన కాలేజీలో మామిడి కొమ్మలు ఇలా కూడా ఉపయోగపడుతున్నాయి. తెంపండి.
మా కాలేజీలో చెట్లు ఆకులు మంచిగా ఉంటాయి.
అరే మామిడి చెట్లు అప్పట్లో ఈ మామిడి చెట్టు పూత కూడా పోసింది. ఒకసారి ఆ వీడియో తీద్దాం. తెంపండి తెంపండి మెల్లగా. ఇక్కడ చెట్టు మంచిగా ఉంది కదా, మెల్ల మెల్ల, పూర్తిగా విరగొట్టద్దు. కొన్ని కొమ్మలు అయితే తీసుకోండి. ఇవి మంచిగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, రైట్, సూపర్ ఉన్నాయి. ఇవి మంచిగా ఉన్నాయి, దుమ్ము దుమ్ము లేవు, బాగున్నాయి. తెంపండి. ఇక్కడ ఒకటి ఉన్నాయి, ఇటు ఉన్నాయి, కొన్ని తెంపండి.
మంచి మంచి తెంపు రాణి. ఇక్కడ జెండాను మనకు మూడు రంగులతోటి ఇనుపదే తయారు చేయించి రంగులు వేసి ఉన్నది. దీన్ని శుభ్రంగా దుమ్మంతా కడిగేసి రెడీ ఉంచినారు రేపటి జెండా ఎగరవేయడం కోసం. వేస్తున్నారా? ఆ వీటిని ఒక్కొక్కటి కొమ్మలు విడిచి ఈ జెండాలు కట్టారు కదా, అక్కడ మధ్య మధ్యలో మూడు రంగులకు ఒకటి మధ్యలో కట్టండి అమ్మాయి. అవి తెంపు తెంపినా ఆకులు ఆ మూడు రంగులకు ఒకటి మధ్యలో కట్టేస్తాయి. అదే దాన్ని మామిడి ఆకులు ఇట్లా కుచ్చు. మీరు వెళ్ళండి, తొందరగా అవుతుంది కదా. పెట్టేరా ఆల్రా. ఇట్లా పెడితే అందంగా ఉంటుంది చూసారా. ఒక్కొక్క దానికి పెట్టారా మధ్యలో, మూడింటికి ఒకటి పెట్టినా మంచిదే. బయట వెళ్తారా? ఇవన్నీ వీళ్ళు పెట్టండి. జ్యోత్స్న మీరు పెట్టండి ఇవన్నీ. ఈ పిల్లర్స్ కూడా మీరు డెకరేట్ చేస్తుర్రా? చేయండి చేయండి, బాగుంటుంది. మూడు మూడు రంగులు అంతే, మూడు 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 అంటేసారా? రైట్, బాగుంది. వీళ్ళు బోర్డు మీద కూడా మంచిగా డిజైన్ వేసుకుంటున్నారు. వీళ్ళ క్లాస్ రూమ్ను జెండాలు వెంట అతికేయడమే కాకుండా ఇక్కడ బోర్డు పైన మంచి డిజైన్. మొత్తం అయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా డిజైన్. నిజంగా మొత్తం మామిడాకులు చుట్టూరుగా పెట్టినాక సూపర్గా పడుతుంది కదా. ఇంకా అయింది అక్కడ జ్యోత్స్న, అయిందా? కింద దాకా అయింది అక్కడ చూడు మామిడాకులు నీ దగ్గర. రైట్, మంచిగా అయింది. ఇవన్నీ ఇట్లా పోళ్ళకు ముందు ఇట్లా పొడవుల దారం కంటి ఇవన్నీ అంటేసి పక్కకు పెట్టేస్తాం. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇలానే ఉంచాం, ఇవి తీసేసి పక్కకు పెడతాం ఈరోజు. మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఈ జెండా ఉన్నది కదా, జెండాను తీసి ఇక్కడ గద్దె ఉన్నది కింద స్టేజ్కి, ఇందులో పెట్టేసి దానికి జెండా కట్టేసి అక్కడ ఎగరవేస్తాం. మళ్ళీ దీనికే ఇవన్నీ ఇప్పుడు తోరణాలు కట్టినవన్నీ కూడా పైన ఉన్నాయి కదా స్తంభాలు, పిల్లర్స్, వాటికి కట్టేసి అక్కడి నుంచి ఇక్కడ జెండాకు దీనికి కట్టేస్తాం. ఇప్పుడు ఇవన్నీ తోరణాలన్నీ కూడా కట్టినాయి. ఇట్లా పైన బాగుంటుంది చూడడానికి. ఇది రేపు కట్టేస్తాం మిగతా. ఇప్పుడైతే మొత్తానికి రేపటికి అన్నీ సిద్ధం చేసుకున్నారు. జెండా కానీ కట్టేటివి కానీ అన్నీ తెచ్చి మొత్తానికి రెడీ అయిపోయింది. ఇక మళ్ళీ రేపు చేసేస్తాం. సిఎస్సి ఫస్ట్ ఇయర్ వాళ్ళు వాళ్ళ క్లాస్ రూమ్లో బోర్డు పైన ఇది ఆర్ట్ వేసినారు చూడండి, రిపబ్లిక్ డే సందర్భంగా. నిజంగా చాలా అంట చాలా బాగుంది.
చూస్తున్నారా, బోర్డు పూర్తిగా సైడ్ బార్డర్ తోటి. ఈ పువ్వు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకటి డిజైన్ డిజైన్గా ఈ రైటింగ్ ఉంది. పావురం శాంతికి సంకేతం. నిజంగా రిపబ్లిక్ జెండా వద్ద అట్లా వేయడం నాకు చాలా బాగుంది. మొత్తానికైతే ఓవరాల్ లుకింగ్ బోర్డు మొత్తం ఎంతో అందంగా డెకరేట్ చేసినారు.
బొగ్గే గంగల వినట్టే.
ఆగో ఏ అంతేనా? కామర్స్ సార్ గారు మీరు చెప్పుర్రి ఇంది మేడం.
సూపర్, చాలా బాగా చేశారమ్మా. Keep it up.
ఆగో మీకు అంత వచ్చింది ఏం లేదా ఇక మేడకు? మేడకి ఏం లేదా? Thank you అట్టది. ఆగండి, ఇప్పుడు జానేష్ సార్ది, జానేష్ సార్ది, రమేష్ సార్, ఇది జానేష్ సార్ది అంతేనా? మీ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇప్పుడు ఏం లేదా? ఏం లేదు ఇక.